నమస్తే దోస్తులు, పిల్లలకు బళ్ళు శాలైనాయి ఇక. అచ్చి నుంచి అమ్మ ఏమైనా వేసియు అమ్మ ఏమైనా వేసియు అంటారు. గిట్ల చేస్తే మస్తు ఖుషి అవుతారు. ఎగ్ పఫ్లు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయంటే అంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఒక గిన్నెలకు రెండు గిన్నెల మైదా పిండిని తీసుకోండి. అట్లనే ఒక చెంచెడు ఉప్పు వేసుకోండి. ఇంకా కొంచెం అంతా ఎన్నేసుకోండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటా కలుపుకోండి. మనం రొట్టెలకు ఎట్లయితే కలుపుకుంటామో గట్ల కలుపుకోండి. గొన్ని గొన్ని నీళ్ళు పోసుకుంటా గిట్ల చేతులతోటి మంచిగా కలుపుకోండి. అట్లనే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు. గిట్ల వీడియోలో చూపిస్తున్నట్టు గొన్ని గొన్ని నీళ్ళు పోసుకుంటా మంచిగా చేతితోటి కలుపుకోండి. గిట్ల చపాతి పిండి లెక్క కలుపుకోండి. గట్లనే ఒక గిన్నెలకు ఒక చెంచెడు వెన్న, ఒక చెంచెడు మైదా పిండి వేసి మంచిగా ఒకసారి కలుపుకోండి. గిట్ల వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా గిట్ల చెంచాతోటి కలుపుకుంటా పోతే మంచిగా పేస్ట్ లెక్క తయారవుతుంది అన్నట్టు. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఈడ రెండు కోడిగుడ్లను తీసుకుంటున్నా. రెండు కోడిగుడ్లు అంటే నాలుగు పఫ్ఫులు అవుతాయి. పొడువులా కోడిగుడ్డును పోసుకోండి. పొయ్యి మీద గిన్నెను పెట్టుకోర్రి. గిన్నె వేడెక్కినాక మూడు చెంచాల నూనెని పోయుండ్లి. ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు పచ్చిమిరపకాయలను చిన్నగా కోసుకొని వేసుకున్నా. గట్లనే మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలను పొడువులా కోసుకొని వేసుకున్నా. గిట్ల అన్ని ఉల్లిగడ్డలు వేసేసినాకడ చెంచాతోటి మంచిగా కలుపుకుంటా ఏంపుకోండ్లి. గిట్లా ఉల్లిగడ్డలు గోలినాక ఒక చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు కారం, ఇంకొక చెంచాడు ధనియాల పొడి వేసుకోండ్రి. చిటికెడు గరం మసాలా వేసి మంచిగా చెంచాతోటి కలుపుకోండ్లి. ఉల్లిగడ్డలల్లా మసాలాలన్నీ మంచిగా కలుపుకోవాలి గిట్ల చెంచాతోటి. ఇట్లా కలుపుకున్నాక గిట్ల అయినప్పుడు మంట బంద్ చేసి పక్కన పెట్టుకోండి. మంచిగా పొడి మైదా పిండిని గిట్ల మంచిగా చల్లుకోండ్రి. గిట్లొక ముద్ద లెక్క వేసి రొట్టె లెక్క వేసుడే ఇక గదే చపాతి. మీకు ఎంత సన్నం చేస్తే అంత సన్నం చేయండి. ఎంత సన్నం రొట్టె వేస్తే అంత సూపర్ పఫ్ వస్తుంది అన్నట్టు.
గిట్ల మంచిగా సన్నం చేసుకోండి. వెన్న ఇంకా మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా ముందుగాల, దాన్ని రొట్టె మీద గిట్ల మంచిగా ఊసుకోండి. గట్ల మొత్తం చేసినాక ఇంకొక రొట్టెని దాని మీద వేసి మంచిగా గిట్ల సదురుకోండి. నేను ఈడ ఐదు రొట్టెలు చేసుకొని పెట్టుకున్నా. ఐదు రొట్టెలకే మస్తు పొరలు పొరలు పొంగి వస్తుంది. ఐదు రొట్టెలను కూడా మళ్ళా మళ్ళా ఎన్నె పూసుకుంటా గిట్ల వేసేయుండ్లి. మీది రొట్టె మీద మంచిగా గిట్ల పిండి దాలుకొన్రి. ఒకసారి మళ్ళా లాట్నితోటి దాల్వున్లి. జర మెల్లగా దాల్వున్లి. గిట్ల ఒక కత్తి తీసుకొని అన్ని మూలలు సమానంగా కట్ చేసుకోన్లి. గిట్ల మంచిగా కోసుకుంటే ఎక్కువ తక్కువలు కాకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని నాలుగు భాగాలు లెక్క కోసుకోవాలా. నాకు ఈ ఎగ్ పఫ్లు అంటే మస్తు అంటే మస్తు ఇష్టం. మీకు కూడా ఇష్టమా? కామెంట్లో చెప్పుర్రి. ఉల్లిగడ్డల కూరను గిట్ల సంటర్లు వేసుకోండి. నేను ఈడ రెండు రెండు చెంచాల కూరని వేసుకుంటున్నా. ముందుగానే కోసుకొని పెట్టుకున్న కోడిగుడ్లను ఇట్లా పెట్టుకోండి. గిట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక రొట్టెని పొరని మంచిగా తీయండి. మెల్లగా తీసుకోండి, లేకపోతే చినిగిపోతుంది. మంచిగా కూర బయటకు రాకుండా మంచిగా ముడుపుకోండి. గిట్ల నాలుగు అక్కల పొరలను మూసేయండిగా. చూడుల్లి ఎంత ఈజీగా అయిపోయిందో. గిట్లనే ఇంకా మూడుట్లను కూడా మంచిగా తయారు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మూకుట్ల పఫ్ఫులు గోలేంత మందం నూనెను పోసుకోండి. సలసలలాడేటి నూనెలా పఫ్ఫులనేసి మళ్ళీ మీడియం మంట మీద రంగు మారేదాకా ఎంపుకోండి. చూడుండ్లి ఎంత మంచిగా వచ్చిందో పఫ్ఫు. మళ్ళీ రెండు పఫ్ఫులను నూనెలేయుండ్లి.
గిట్ల ఒక పక్క కాలినాక రెండో పక్కకు కూడా మలుపుకొని మంచిగా గోలించుకోర్రి. మంచిగా రంగు మారంగానే నూనెలకెంచి తీసుకోండి. ఆహా అబ్బబ్బబ్బబ్బా, చూడుర్రి ఎంత మంచిగా అయినాయో. ఓళ్ళు కూడా గివి ఇంట్లో వేసిండ్లంటే నమ్మరు, బేకరీలో కొన్నట్టు నంబరే కచ్చినాయి. మీరు మొదటిసారి వేసినా కూడా గింతే పర్ఫెక్ట్గా వేసేస్తారు. చూడుల్లి ఎంత కరకరలాడుతున్నదో. గిట్ల మంచిగా టమాటా సాస్ పోసుకొని తింటే ఆహా సూపర్ ఉన్నది. మీ ఇండ్లల్లో కూడా గీ రెసిపీని ట్రై చేయండి.